Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. ఇప్పటి ఇల్లు వ్యవసం కార్యక్రమంలో రెండు ముచ్చట్లుంటాయి. మొదటి ముచ్చట అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ భానురేఖతో లెనిన్ పెట్టిన ముచ్చట. రెండవ ముచ్చట పొదుపు సంఘాలు రైతులకు లాభాలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం ఉషేగాం గ్రామ రైతు సోయం సూర్యభానుతో ముచ్చటుంటది. ఈ రెండు ముచ్చట్లు 100.2 మెగాహెర్ట్జ్పై ఇంకా న్యూస్ ఆన్ ఎయిర్ మొబైల్ యాప్పై కూడా వినవచ్చు. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 38 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చు. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఇల్లు వ్యవసాయం కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. చాలామంది రైతులు పత్తిని సాగు చేస్తున్నారు. పత్తి పెట్టింది కూడా, మొలిసింది కూడా. అయితే కొన్ని చోట్ల ఇప్పుడు పోయినటువంటి తప్పులు పెడుతున్నారు. కొంతమంది తప్పులు అంటారు, ఇంకొందరు సుక్కలను కూడా అంటుంటారు. అయితే పత్తిని అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేస్తే లాభాలు పొందవచ్చు అంటున్నారు అధికారులు, రైతులు కూడా. అధిక సాంద్రత అంటే తక్కువ భూమిలో ఎక్కువగా పత్తి చెట్లను పెట్టడం. విత్తనాలు ఎక్కువ కావచ్చేమో, కానీ దిగుబడి కూడా, ఎకరం దిగుబడి కూడా ఎక్కువనే వస్తుంది. ఇట్లా అధిక సాంద్రతలో పద్ధతిలో పత్తి పెట్టినట్లయితే 2 సార్లు డౌరగొట్టాల్సిన అవసరం లేదు, ఒకేసారి డౌరగొట్టాలి. పత్తికి సాలుకు సాలుకు మధ్య 2 నుంచి 3 ఫీట్ల వెడల్పు, పొడవు వచ్చేసరికంటే సగం అడుగు లేదా ఒక అడుగు దూరంలో పత్తి చెట్లను నాటుకోవాలా. అట్లా నాటుకున్నట్లయితే అధిక దిగుబడులు సులభంగానే పొందవచ్చు. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
adilabad ప్రాంతంలో ఎక్కువగా సాగు చేసే పంట పత్తి. ఈ పత్తిలో అధిక దిగుబడికి మేలైన పద్ధతి అధిక సాంద్ర పద్ధతి. ఈ పద్ధతిలో సాగు చేసే రైతులు ఎలాంటి మెళకువలు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చో చెప్పేందుకు ఇలా adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భానురేఖ గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ఈ అధిక సాంద్ర పద్ధతిలో పత్తి అంటే ఏమి? అసలు మామూలుగా వేసుకునే పత్తికి దీనికి ఈ మధ్యలో ఏమన్నా తేడా ఉంటుందా?
మామూలుగా మనం వేసుకునే పత్తికి దీనికి మొక్కల సంఖ్యలో అంటే సాంద్రతలో తేడా ఉందండి. అందుకే దాని పేరు కూడా అట్లానే ఉంది. ఇంగ్లీష్లో అయితే HDPS అంటే హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్, తెలుగులో అయితే అధిక సాంద్రత పద్ధతి అని అంటాము. అలాగే మనకి మొక్కల సంఖ్య చూసుకున్నట్లయితే అక్కడ పోల్చుకున్నట్లయితే పాత పద్ధతి కంటే కూడా ఎక్కువ ఉంటాయండి. వరుసల మధ్యలో అంతే ఉన్నప్పటికీ మొక్కల మధ్యలో మనకి డిస్టెన్స్ అనేది తక్కువ ఉంటుంది. అలాగే మనం చెప్పుకోవాలంటే అనువైన రకాలు ఏవైతే ఉన్నాయనంటే మనకి
అంటే ఈ అధిక సాంద్ర పద్ధతిలో సాగు చేయాలంటే రకాలు ఇవి.
రకాలంటే మనకి మామూలుగా నార్మల్ వెరైటీస్ అంటారండి. అవైతే మళ్ళీ మనం విత్తనం కూడా వాడుకోవచ్చు, అదొక మనకి ప్రయోజనం ఉంది. adilabad నుండి వచ్చిన ADB 39, అలాగే మనకి ప్రైవేట్ హైబ్రిడ్స్ అయితే మనకి అర్మిత, విన్నర్, ప్లాటినం, సిరి అనేవి బాగా ప్రాచుర్యంలో ఉన్నాయండి ఈ పద్ధతికి అయితే.
అయితే ఇప్పుడు ఈ రకాలని మనం సాగు చేయాలనుకుంటే ఏ రకమైన నేలలు అనుకూలంగా ఉంటాయి?
మామూలుగా మనం ప్రత్తిని ఎక్కువ బరువైన నేలల్లో వేస్తుంటాము. ఇవే కాకుండా మనకి మధ్యస్థ నేలలు, చలక నేలలు కూడా ఈ పద్ధతికి అనువైంది. ఎందుకంటే మనకి కొంచెం శాఖీయ దశ అనేది తక్కువగా ఉంటే బాగుంటది కాబట్టి మధ్యస్థ నేలలు కూడా దీనికి అనుకూలమైనవి.
అయితే ఇప్పుడు ఈ పద్ధతి వల్ల ఏదైతే అధిక సాంద్రత పద్ధతి ఏదైతే ఉందో దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి చెప్తారు?
ముందుగా అండి మనకి మామూలు పద్ధతిలో ప్రత్తి కనుక వేసుకున్నట్టయితే ప్రత్తి అనేది దీర్ఘకాలిక పంట. అలాగే వేరు వ్యవస్థ కూడా చాలా లోతుగా ఉంటుంది. దాదాపు మనకి జూన్లో వేసుకున్నట్టయితే సాధారణ పద్ధతిలో మనకి డిసెంబర్ తర్వాత కూడా పత్తిని ఏరుతానే ఉంటారు జనవరి వరకు కూడా. అట్లా కాకుండా ఈ అధిక సాంద్రత పద్ధతిలో ఏంటంటే మనకి ఈ దాని డ్యూరేషన్ ఏదైతే కాల వ్యవధి ఉందో అది మనకి 150 రోజుల వరకు కంప్లీట్ అయిపోతుందండి. అదొక అడ్వాంటేజ్. తర్వాత మనకి మామూలుగా వేసిన పద్ధతిలో అయితే మనకి ప్రతి తర్వాత వేరే పంట వేసే అవకాశం లేదు, చలికాలం లేదా రబీ కాలంలో.
లేదా?
ఇది ఇక్కడ మాత్రం అలా కాకుండా వర్షాలు పడ్డ తర్వాత అనువైన భూమిలో తేమ ఉన్న తర్వాత మనం దాదాపు ఒక నవంబర్ 15 నుండి 20 లోపల మనం ఈ ప్రత్తి పంటను తీసేయొచ్చు. తర్వాత మనం రబీ పంటలకి అనువైందండి ఈ పద్ధతి. రెండో పంటను కూడా వేసుకోవచ్చు.
ఒకవేళ ఈ పద్ధతిలో మనం విత్తుకోవాలనుకుంటే విత్తన మోతాదు ఎంత అవసరం పడుతుంది? విత్తుకున్న తర్వాత దిగుబడి ఎంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ పద్ధతిలో మనం చూసుకున్నట్టయితే అండి మనకి 2.5 అంటే 2.5 నుండి 3 కేజీల విత్తనం సరిపోతుందండి ఎకరానికి. మనకి ప్యాకెట్ పరంగా రైతులకైతే ప్యాకెట్ల పరంగా బాగా అర్థమవుతుంది. ఒక ప్యాకెట్ అయితే మనకి దాదాపు 475 గ్రాములు, మనకి 5 నుండి 6 ప్యాకెట్లు సరిపోతాయండి ఈ పద్ధతిలో వేసుకోవాలంటే కనుక. అలాగే దిగుబడి చూసుకున్నట్లయితే మనకి సుమారుగా ఒక 10 నుండి 12 క్వింటాళ్ళు ఎకరాకు వస్తుంది.
రైతుల్ని చూసుకున్నట్టయితే రైతు స్థాయిలో మనం అనుకున్న దానికంటే కూడా బాగా దిగుబడి తీసిన రైతులు కూడా ఉన్నారు. వాళ్ళతో చర్చించినప్పుడు 15 నుండి 17 క్వింటాలు కూడా తీసిన వాళ్ళు ఉన్నారు ఈ పద్ధతిలో.
అయితే ఒకవేళ ఈ పద్ధతిలో సాగు చేయాలనుకుంటే విత్తుకునే విధానం గురించి చెప్పండి. ఎట్లా, ఏ పద్ధతిలో విత్తుకోవాలా?
మనం మామూలుగా కూలీలు అంటే మనుషులతో పాటు పెట్టుకోవచ్చండి. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే కూలీల కొరత వల్ల ఏంటంటే ట్రాక్టర్ మనకి మెకనైజేషన్ పరంగా మనకి 55 HP tractor double clutch అంటామండి. దాంతో విత్తుకుంటే ఏంటంటే మనకి కూలీలు తక్కువ ఉంటారు. మనం ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాదాపు ఒక గంటలో 50 నుండి 60 నిమిషాల్లో ఒక ఎకరాన్ని కూడా విత్తుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది.
ఇప్పుడు ఏదైతే ఈ అధిక సాంద్ర పద్ధతి అంటున్నామో ఈ పద్ధతిలో సాగు చేస్తున్నప్పుడు మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరంగా ఉండేట్టు విత్తుకోవాలి, ఎంత దూరం పాటించాలి?
ఈ HDPSR అధిక సాంద్రత ప్రత్తి అనే పేరుకు అనుగుణంగా అండి, పాత పద్ధతి కొత్త పద్ధతి చూసుకున్నట్టయితే సులభంగా అర్థమవుతుంది. పాత పద్ధతిలో అయితే దాదాపు 3 అడుగులు వరుసల మధ్యలో, మొక్కల మధ్యలో అయితేనేమో మనము 2 అడుగులు అంటే 90 బై 60 సెంటీమీటర్లు అంటాం. అలా కాకుండా ఈ అధిక సాంద్రత పద్ధతిలో ఏంటంటే 3 అడుగుల దూరం మనకి వరుసల మధ్యలో ఉంటుంది, కానీ మొక్కల మధ్యలో ఒక వరుసలో 15 సెంటీమీటర్లు. అంటే అక్కడ మనకి దాదాపు 2 మొక్కల మధ్యలో 2 అడుగులు ఉంటే ఇక్కడ మనకి 15 సెంటీమీటర్లు, అంటే ఇక్కడ 4 మొక్కలు వస్తాయి. ఎకరానికి చూసుకున్నట్లయితే పాత పద్ధతిలో దాదాపు 7,400 వరకు ఉంటుంది చిల్లర. అదే కొత్త పద్ధతిలో చూసుకున్నట్టయితే ఈ 90 బై 15 సెంటీమీటర్లు వేసుకున్నప్పుడు సాంద్రత అనేది ఎకరానికి 26,630 ప్లస్గా వస్తుంది. అందుకే దీన్ని అధిక సాంద్రత పద్ధతిలో వేసే ప్రత్తి అని అంటాం.
అయితే ఇప్పుడు ఈ పద్ధతిలో పత్తిలో శాఖీయ దశను ఎట్లా నియంత్రించాలో చెప్తారా?
ఇందాక మనం చెప్పుకున్నట్టండి, ప్రత్తి ఏదైతే ఉందో అది చాలా దీర్ఘకాలిక పంట. అలాగే బరువు నేలల్లో మనం దూరంగా వేస్తాం. మామూలుగా 3 అడుగులు బై 2 అడుగులు పాత పద్ధతిలో విపరీతంగా పెరిగే లక్షణం కలిగి ఉంటుంది.
అవును. అవును.
కానీ మనకి ఈ అధిక సాంద్రత పద్ధతిలో ఏంటంటే తక్కువ రోజులకు కుదించాలనుకున్నప్పుడు ఈ శాఖీయ దశని మనం నియంత్రించాలి. మార్కెట్లో రైతులకు తెలిసిన పేరైతే మనము చమత్కార్ అంటాము.
అవును.
దీన్ని కెమికల్ అయితేనేమో మెపిక్వాట్ క్లోరైడ్. దీనికి ఏంటంటే ఆ పెరుగుదలని నియంత్రించే లక్షణం ఉంటుంది. ఎన్నిసార్లు వేసుకోవాలి అనేది కూడా 2 అంశాల మీద ఆధారపడి ఉంటుందండి. మామూలుగా అయితే 2 నుండి 3 సార్లు పిచికారీ చేసుకుంటాము, 1 మిల్లీ లీటర్ 1 లీటర్ వరకు అనమాట.
అవును.
మనం 2 సార్లు అంటే మనకి వర్షపాతం మీద కూడా ఆధారపడి ఉంటుంది. వర్షం కనుక కొంచెం బాగా ఉంది అంటే శాఖీయ దశ పెరుగుతుంది కాబట్టి మూడోసారికి కూడా వెళ్తాం.
అవును.
సాధారణంగా మొదటిసారి అయితే మనకి 40 నుండి 50 రోజులకండి దాదాపు దగ్గరికి దానంతటే 50 సెంటీమీటర్స్ ఉన్నప్పుడు ఒకసారి, రెండోసారి 60 నుండి 70 రోజుల తర్వాత విత్తనం విత్తిన తర్వాత మనకి దగ్గర దగ్గరగా 70 నుండి 80 సెంటీమీటర్లు ఉన్నప్పుడు మూడోసారి మాత్రము వర్షాలు ఉన్నాయి అని అనుకుంటే గనక మూడోసారి కూడా మనం పిచికారికి వెళ్తాము.
చేసుకోవచ్చు.
అప్పుడు మనకేంటంటే దాదాపు ఒక 100 సెంటీమీటర్స్, 1 మీటర్ అనుకోండి, 1 మీటర్ వరకు ఉన్నప్పుడు పిచికారీ చేస్తాం.
అవును.
ఇవి సాధారణంగా ఇట్లా పిచికారీ చేస్తున్నాం కానీ ఆ కణుపుల మధ్య ఏదైతే మనకి డిస్టెన్స్, ఇంటర్నోడల్ డిస్టెన్స్ అంటామో దాన్ని బట్టి చూసి కూడా వాళ్ళు జనరల్గా స్ప్రే చేస్తారు. పైనుండి ఏదైతే కణుపు ఉందో మనకి టాప్ మోస్ట్ అంటాం అనమాట.
అవును.
పై నుండి కనుక లెక్కిస్తే మనకి పై దాని నుండి కిందకి అక్కడ నుండి ఐదో దాని వరకు వచ్చినప్పుడు ఒక 20 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండే స్థాయిలో మనం స్ప్రే చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఈ మూడవది మాత్రం మనం చెప్పుకున్నట్టు వర్షాధారంగా వర్షం కనుక పడి బాగా ఉందనుకుంటేనే మూడో దానికి కూడా వెళ్తున్నారండి.
ఉన్నప్పుడు వెళ్ళొచ్చు. ఇప్పుడు అధిక సాంద్ర పద్ధతిలో పత్తేసిన తర్వాత ఆ భూమిలో ఇంకే ఏ పంటలు సాగు చేసుకోవచ్చు?
సాధారణంగా మనకి బరువు నేలలు అలా ఉన్నప్పుడు ఏంటంటే చలికాలపు పంటలు అంటాం.
హ్మ్.
రబీ అయితే చలికాలం కాబట్టి మనకి శనగ, అలాగే జొన్న, కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి సాఫ్లవర్ కుసుమలండి, అలాగే పెసలు, మినుములు కూడా అనుకూలమైనవి.
ఆ! హ్మ్. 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 కుసుమలు. హ్మ్. అయితే ఇప్పుడు ఈ అధిక సాంద్ర పద్ధతిలో ఏదైతే మనం సాగు చేస్తున్నామో అప్పుడు ఈ పంటకు సంబంధించిన కాల పరిమితి ఎంత ఉంటది?
మనము 150 రోజుల వరకు కుదించబడుతుంది మామూలు దాంతో పద్ధతితోటి కంపేర్ చేసినప్పుడు.
హ్మ్. అవును.
అదైతే మనకు దాదాపు ఒక 185 రోజులు కూడా దాటిపోయి మనం చూసుకున్నట్లయితే జనవరి వరకు కూడా పత్తి ఏరుతానే ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అట్లా కాకుండా మనకి నవంబర్ రెండో వారాంతానికి కంపల్సరీగా 150 రోజుల్లో ఈ పంట అనేది కాలాన్ని పూర్తి చేసుకుంటుంది.
పూర్తి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పద్ధతిలో మనం సాగు చేసినప్పుడు మొక్కల సాంద్రత అంటే మొక్కల సంఖ్య ఎక్కువ ఉంటది. కాయల సంఖ్యనేమో తక్కువ ఉంటది కదా! అయితే ఇది దిగుబడి మీద ఏమైనా ప్రభావం చూపుతదా?
అవును.
దీని ప్రభావం ఉంటదా?
మామూలుగా మనకి ఈ అధిక సాంద్రత పద్ధతి ఏదైతే ఉందండి, మనం అపోహ ఏంటంటే మొక్కలు తక్కువ ఉన్నాయి కాబట్టి బాగా పెరగదు, పాత పద్ధతిలో ఎక్కువ కొమ్మలు ఉంటాయి అనేది అనుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇక్కడ ఏంటంటే అండి మనకి బరువైన కాయలు అంటే ఒక మొక్కకు చూసుకున్నట్టయితే 10 నుండి 12 కాయలు బోల్స్ అంటాం మనం.
హ్మ్. కాయలు. హ్మ్.
అలాగే బరువు అంటే ఆ బోల్ యొక్క బరువు 5 గ్రాముల నుండి 6, 8 గ్రాములు కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అలా చూసుకున్నట్లయితే మనకి 10 నుండి 12 క్వింటాల్స్ పర్ ఏకర్ అండి.
హ్మ్. ఒక ఎకరానికి.
అలాగే మేము రైతులతో చర్చించినప్పుడు కూడా ఆశ్చర్యకరంగా 15 నుండి 17 క్వింటాళ్ళు కూడా ఈ పద్ధతిలో తీసిన రైతులు ఉన్నారండి.
హ్మ్. ఇప్పుడు ఈ సాగులో మనం పత్తిని సాగు చేస్తున్నప్పుడు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి ఎట్లా ఉంటది? దీని మీద ప్రభావం చూపుతదా ఈ పద్ధతిలో సాగు చేసినప్పటికి కూడా?
పాత పద్ధతిలో చూసుకున్నట్లయితే అండి మనకి కాలపరిమితి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
దాదాపు 6 నెలలు దాటి కూడా ఉండేసరికి గులాబీ రంగు పురుగు ఏదైతే ఉంటుందో అది దాని మీద నివసించడానికి దానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి.
హ్మ్. ఆ!
అలాగే మనం కోసేసిన తర్వాత కూడా మిగిలిన కొయ్యలు ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా నివసిస్తుంది.
వాటి పైన కూడా ఉంటది. అవశేషాలు ఉంటాయి. అవును.
అలా కాకుండా మనం తొందరగా పంటను తీసేసి ఆ తర్వాత ఏదైతే ఉన్నాయో కొమ్మలు ఇవి లేకుండా చేసినప్పుడు అది అక్కడ నివసించే అవకాశం అనేది తక్కువ కాబట్టి దాని ఉధృతి తక్కువగా ఉంటుందండి ఈ పద్ధతిలో.
హ్మ్. హ్మ్. తక్కువ ఉంటది. అయితే చివరగా చెప్పుండ్రి, ఈ ఎరువులకు సంబంధించి ఎంత మోతాదులో వాడాలి ఈ పద్ధతిలో సాగు చేస్తున్నప్పుడు?
ఎకరానికి చెప్పుకున్నట్లయితే అండి మనకి 48 కిలోల నత్రజని, అలాగే 24 కిలోల భాస్వరం అంటాం ఫాస్ఫరస్, అలాగే 24 కేజీల పొటాష్.
అవును.
కానీ వేసుకునే దఫాలు మామూలుగా భాస్వరం ఎరువులను ఎప్పుడైనా కానీ మనం దుక్కిలోనే వేసేసుకోవాలి పూర్తిగా.
హ్మ్. అవును. హ్మ్.
అదే నత్రజని అలాగే పొటాషియంకి వచ్చినట్లయితే 4 దఫాలుగా, అంటే 48 కేజీలు అని చెప్పుకున్నాం కదా, దాన్ని 4 దఫాలుగా వేసుకున్నప్పుడు మనకి 12 కేజీలు ప్రతి దఫాకి, 24 కేజీల పొటాషియం అయితేనేమో 6 కేజీలు, అంటే 12 + 6 కేజీలు నత్రజని ప్లస్ ఇది 4 దఫాలుగా ఈక్వల్గా 20, 40, 60 అలాగే 80 రోజులకి వేసినట్లయితే మనకి ఎదుగుదల అలాగే దిగుబడి బాగా వస్తుంది.
హ్మ్. అవును. చాలా సంతోషం భానురేఖ గారు. ముఖ్యంగా ఈ అధిక సాంద్ర పద్ధతిలో పత్తి సాగు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు, అట్లాగే రైతులు ఈ పద్ధతిలో పత్తి సాగు చేస్తున్నప్పుడు ఎలాంటి మెళకువలు పాటించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ ప్రాంతంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగేది పత్తే కాబట్టి రైతులు ఎవరైతే పత్తి సాగు చేస్తున్నారో ఈ అధిక సాంద్ర పద్ధతిలో సాగు చేసి ఇప్పుడు చెప్పిన మెళకువలను పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో కె లెనిన్ పెట్టిన ముచ్చటది.
రైతు సోదర సోదరిమణులారా, నా ఛానల్ మీ ఛానల్ డీడీ కిసాన్ త్వరలోనే మన మధ్యకు రాబోతోంది సరికొత్త హంగులతో.
ఇది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యోసం కార్యక్రమం. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. ఇల్లు యోసం కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన పొదుపు సంఘాలు రైతులకు లాభాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం ఉషేగాం గ్రామ రైతు సోయం భానురేఖతో ముచ్చటిందాం. అయితే ఈ రైతు ఏమంటున్నాడంటే, పొదుపు సంఘాల ద్వారా రైతులకు మంచి లాభం జరుగుతుంది. ఖరీఫ్ కాలం వచ్చిందంటే షౌకారు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. తక్కువ ధరకే ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉంటాయి. ఇంకా పంటను కూడా ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు. కష్టకాలంలో రైతన్నను ఆదుకోవచ్చు. అందుకే ప్రతి గ్రామాలల్లా రైతులు పొదుపు సంఘాలను మొదలు పెడితే బాగుంటుంది. అవసరమైతే సలహాలు సూచనలు కూడా ఇస్తానంటున్నాడు ఈ సూర్యభాను. ఈయనతో ముచ్చట పెట్టింది యు దినేష్. ఇప్పుడు అది విందాం. సోయం సూర్యభాను, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
చెప్పు, నీకెంత భూమి ఉంటుంది?
నాకు 3 ఎకరాల భూమి ఉన్నది. నేను ఆల్రెడీ పత్తి వేసిన, మళ్ళా ఒకటి ఇట్లా మున్నపక పడుతున్నా, అది ఒక 2 ఎకరాల దాకా ఉంటుంది.
మరి ఇట్లా షౌకారు దగ్గరికి వెళ్ళి తెచ్చినావా?
లేదు, మాది ఎట్లా అంటే ఇక్కడ ఒకటి ప్రతి నెల 100 రూపాయలు ఇట్లా సేవింగ్ చేసినాం. 2006 సంవత్సరంలో స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మా దగ్గర ఒక 20 లక్షల దాకా ఉన్నాయి మా ఊరు పైసలే జమ. అక్కడి నుంచి మేము లోన్ ఇప్పుడు తీసుకుంటున్నాం అన్నట్టు. అదే లోన్ తీసుకొని మళ్ళా సీజన్ అయిపోయినాక డిసెంబర్ జనవరి 10వ తారీఖు నాడు రీపేమెంట్ చేస్తాం. అంటే డిసెంబర్ 10కే పెట్టినాం, కాకపోతే కొందరు పత్తి ఉంటుంది కదా మళ్ళీ అమ్ముడు, అందుకోసం జనవరి 10 తారీఖు లాస్ట్ ఉంటుంది. జై పెర్సపెన్ పృసుల పొదుపు సంఘం అని ఉన్నది మా ఉషేగంలో.
అంటే అది ఎవరెవరికి ఇస్తారు డబ్బులు మరి దాని ద్వారా మీరు?
దాని ద్వారా మేము ఊరోళ్ళకి ఇస్తాం. మేము ఇంపార్టెంట్ 2% ఉంటుంది.
ఏం వడ్డీ ఉంటుంది దానికి?
సీజన్కి అవసరం అందరికి ఉంటుంది కదా, మళ్ళీ ఇవి కాకుండా 2-3 ఆప్షన్ల ప్రకారం మేము నడుస్తున్నాం అన్నట్టు. ఎమర్జెన్సీలో స్కూల్కు పంపాలి పిల్లగాళ్ళకు, వాళ్ళ దగ్గర పైసలు లేవు, వాళ్ళకు కూడా లోన్గా ఇస్తున్నాం. మళ్ళీ మ్యారేజ్కు ఎవరైనా ఎమర్జెన్సీ ఉన్నది హాస్పిటల్
మళ్ళీ వాళ్ళు తిరిగి ఇస్తారా టైంకు?
కంపల్సరీ ఇస్తారు. 2006లో స్టార్ట్ చేసినప్పుడు ఒక సంవత్సరం దాకా నెలకు 10 రూపాయలు సేవింగ్ చేసినాం. మళ్ళీ 2007లో 20 రూపాయలు చేసినాం. మళ్ళీ 2008లో ఇట్లా 30 రూపాయలు. ఇట్లా సంవత్సరానికి మనకు ఉన్న సోమతను బట్టి స్టేజ్ బై స్టేజ్ ఒకటి ఎదిగినాం అన్నట్టు. ఎగ్జాంపుల్ నేను నాదే చెప్తా. నాకు 3 ఎకరాలు ఉన్నది, అది 2 ఎకరాలు ఉన్నది, 5 ఎకరాలు అనుకో. నేను మంత్లో ఒక 2 రోజులైనా కూలికి పోయే టైం ఉంటుందా? నాకు పోయినా కానీ మా బాయికి అయితే ఉంటుంది. అప్పుడు 200-300 అయితే వస్తాయి కదా.
వస్తాయి.
అక్కడ 100 మనం సేవింగ్ చేసినామంటే, అంటే భవిష్యత్ కోసం అట్లా ప్లానింగ్ ఫస్ట్ 10 రూపాయలు ఉన్నప్పుడే అది అట్లా చేసి ఇప్పుడు 100 రూపాయలు సభ్యులు 100 రూపాయలు కడుతున్నారు,
2 రూపాయల వడ్డీతోని ఇచ్చేస్తాడు.
ఇచ్చేస్తారు. మళ్ళీ
ఎన్ని లక్షల దాకా ఇస్తారు ఒక రైతుకు అట్లా?
అంటే ఆయన కెపాసిటీని బట్టి, అంటే ఆయన ఇప్పుడు ఒక్కొక్కరు 10 ఎకరాలు ఉన్నా చూడు, ఆయనకు 20, 30, 40 వేలు కూడా ఇస్తున్నాం. అంటే నాకు ఇప్పుడు తీసుకోవాలంటే 15-20 వేలు లోపునే ఉంటుంది.
మీరు ఎంతమంది ఉన్నారు అందులో?
అందులో దాదాపు ఇప్పుడు 80 చిల్లర మంది ఉన్నాం.
దానికి ప్రెసిడెంట్ ఎవరు మరి?
ప్రెసిడెంట్ మాణిక్రావు అనే ఉన్నాడు. నేను జనరల్ సెక్రటరీగా ఉంటా. మళ్ళీ బుక్స్ కీపర్ నేనే చేస్తున్నాను అంటే బుక్స్ మొత్తం.
అంటే డబ్బులు వసూలు చేసేటోళ్ళు ఎవరు మరి?
డబ్బులు వసూలు చేసేటోళ్ళు అందరూ నీ బాధ్యత అన్నట్టు, నీదే సేవింగ్. ఇప్పుడు దాదాపు నీకు 20,000 నీది సేవింగ్ ఉన్నది, నీవే వచ్చి కట్టుతావు. మళ్ళీ లోన్ తీసుకున్నావు, నీవే తిరిగి లోన్ చెల్లిస్తావు. అంటే మళ్ళీ ఒకటేసారి బరువు అవుతుందని ఎప్పటికప్పుడు వడ్డీ కట్టుతూనే ఉంటారు అన్నట్టు. ఇక ఒక్కో నెల, ఈ నెల దాదాపు నీ దగ్గర లేదు, మరి వచ్చే నెల అరే నాకు మళ్ళీ బరువు అవుతుంది లాస్ట్, కానీ మళ్ళీ తిరిగి ఎక్కడైనా ఇట్లా సంపాదిస్తే.
మరి కొత్త వాళ్ళకి డబ్బులు ఇస్తారా మీరు అందులో లేని వాళ్ళకు?
లేదు లేదు, ఆయన ఉన్న వాళ్ళకే. ఇప్పుడు దాదాపు మా ఊరు వాళ్ళు అందరూ ఉన్నారు. ఇక వేరే వాళ్ళకు వాళ్ళ చుట్టాల సంబంధం ఎట్లా ఉంటే ఇక నేను ఇవ్వాలంటే నేనే రెస్పాన్స్ తీసుకోవాలి, ఆయన లేదు అన్నట్టు. అంటే
ఇప్పుడు మీ చుట్టానికి ఎవరో ఇక్కడ ఏదో వేరే ఊళ్ళో అవసరం, మీరు తీసుకొని వాళ్ళకి ఇచ్చేయాలి.
అవసరం అంటే నా పేరు మీద తీసుకొని ఇవ్వబడుతుంది.
మరి కొత్త వాళ్ళు ఎవరైనా చేరాలంటే మీ సంఘంలో?
కొత్త వాళ్ళు చేరాలంటే చేరచ్చు కానీ ఇక ఆయనకు మళ్ళీ లోన్ ఎక్కువ ఇవ్వం మేము. ఆయన సేవింగ్ని బట్టి లోన్ ఇస్తున్నాం. ఇప్పుడు కొత్తగా చేరిన అంటే కూడా 100 రూపాయలు ఆయన కూడా చేస్తారు. అది ఆయనకు లోన్ ఎమర్జెన్సీ పడింది అనుకో, ఒక 2-3 నెలలకే ఇవ్వరు.
ఇవ్వరు. ఎక్కువ మొత్తంలో రైతులు షావుకారు దగ్గరికి వెళ్ళరు మరి.
మా ఊర్లో అయితే వెళ్ళరు. ఇది నేను ఖచ్చితంగా చెప్తాను.
అంటే 2006లో ప్రారంభించారు దీన్ని.
అవును
ప్రారంభించి ఈరోజు ఒక పెద్ద 10-15 లక్షల దాకా జమ అయింది.
అవును, ఎక్కువ 20 లాక్స్ ఇవ్వయింది.
ఎవరైనా ముంచేసిన దాఖలాలు అట్లున్నాయా?
ఎవరు లేదు. ఒకవేళ ముంచేస్తే వేరే వాళ్ళకి ఇవ్వం కదా. ముంచేస్తే కూడా ఆయనకు పిలిపించి, ఇప్పుడైతే ఈ సంవత్సరం అయితే ఆయన సూర్యుడు తీసుకున్నాం. ఒకవేళ నీవు కట్టకపోతే నెక్స్ట్ డిసెంబర్లో కట్టకపోతే నీ దగ్గర ఆస్తి ఏమున్నది అని. ఇప్పుడు మా దగ్గర ఒకడు 1,50,000 ఇట్లా తీసుకున్నాం మ్యారేజ్లో.
ఆయన దగ్గర మళ్ళా ఇప్పుడు సూర్యుడు తీసుకున్నాం. ఇప్పుడు అందరికి ఇక 10,000 తీసుకున్నా కూడా ఆయనకు కూడా సూర్యుడు తీసుకుంటాం. ఎందుకంటే చెప్పలేం, ఒకవేళ కట్టకపోతే తిరిగి అని ఆలోచిస్తే అట్లా కాదు, కట్టవలసింది. భయం ఉండాలి. భయం ఉండాలంటే ఆయన రాసి ఇవ్వాలి మనకు.
మీరు ప్రధాన కార్యదర్శి ఉన్నారు, మరి మీ పదవి కాలం ఎంత ఉంటుంది?
పదవి కాలము సంవత్సరం సంవత్సరంకి చేంజ్ ఉంటుంది. హనుమాన్ రైతు సంఘం అనే ఒకటి ఉండే, అది కూడా నడుస్తున్నది. ఎక్కువ.
హనుమాన్ రైతు సంఘంలో కూడా మీరు ఉన్నారా?
అవును, మేము ఆ సంఘంలో ఫస్ట్ చేరినప్పుడు సోయా మా దగ్గర బాగా పండుతుండే. అంటే ఒక బ్యాగ్ 12, 14 ఇట్లా యావరేజ్ వస్తుండే. ఇప్పుడు సోయా తక్కువ అయింది, యావరేజ్ దిగుబడి వస్తలేదు. 3, 4, 3, 4 కూడా బాగా.
ఇప్పుడు మీరు ఇంకొక రైతు సంఘంలో కూడా ఉన్నారు. ఆ సంఘంలో ఎంత డబ్బులు ఉన్నాయి? దాని ద్వారా కూడా డబ్బులు ఇస్తారు బయట.
బయటకి ఇవ్వం, కానీ ఒకవేళ ఆయన అమ్మితే ఆయన ఇట్లా కొంటామన్నట్టు ఏ సంఘంలో సోయా కందులు.
అట్లా పంటలు కూడా కొంటారు మీరు?
అవును,
కొని మళ్ళీ మీరు అమ్ముతారు.
కొన్ని అమ్ముతాం, కానీ రేటు ఆయనకి ఇప్పిస్తాం అన్నట్టు. ఇప్పుడు దాదాపు సోయా ఇప్పుడు 4,000 ఉన్నది అంటే ఒక నెల దాకా ఆగుదాం, 15 రోజులు ఇట్లా వారం రోజుల దాకా ఆగుదా. కానీ నాకు ఇప్పుడు ఎమర్జెన్సీ ఉన్నది, ఒక 10 కుంటలు ఉన్నది. 10 కుంటలు ఉన్నదంటే ఇక 20,000 తీసుకో, రేట్ వచ్చే వరకు చూడు.
మీ పెరసాపైన సంఘం నుంచి మరి ఎరువులు కానీ మందులు కానీ తెచ్చమ్మారు అట్లా?
అది లైసెన్స్ ఉండాలి కదా సార్, ఇప్పుడు లైసెన్స్ లేక అది ఇబ్బంది.
మరి అట్లా లైసెన్స్ తెప్పించుకోరా మరి మీరు?
ఇంకా తీసుకోలేదు. ఇప్పుడు సుఖ మేము ఎవరికైనా మాట్లాడి ఒక లోడే రేపు ఎల్లుండి ఇట్లా యూరియా లోడ్ ఆల్రెడీ పైసలు జమ చేసినాం మేము, అట్లా తెప్పిస్తున్నాం. అదే అంటున్నాం మేము, ఇట్లా చేయాలంటే మళ్ళీ దానికి GST గిది గది అని బాగా రూల్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడినాం ఇట్లా.
అంటే ఒకసారి లోడ్ ఎక్కువ తీసుకుంటే మీకు తక్కువలో వస్తుంది.
తక్కువలో వస్తుంది.
అప్పుడు మీరు మంచిగా ఇచ్చేయచ్చు.
అవును.
బిల్డింగ్ ఉందా?
బిల్డింగ్ కూడా ఏం లేదు. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ ఉన్నది, హనుమాన్ టెంపుల్లోనే కూర్చుంటున్నాం.
బిల్డింగ్ ఏం?
అక్కడనే షెడ్ ఉన్నది ఒకటి. మామూలుగా మేము ఎక్కువ అంటే హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటాం. ప్రతి నెల 10వ తారీఖు ఖచ్చితంగా వర్షం ఉండండి ఏది ఉండండి కంపల్సరీ మీటింగ్ నడుస్తుంది అన్నట్టు.
ఓకే. అయితే
మళ్ళీ హనుమాన్ టెంపుల్ది కూడా పైసలు ఉన్నాయి సార్. ఇప్పుడు మేము హనుమాన్ టెంపుల్ కట్టినాం, దానికి కూడా ఎవరు సాయం చేయలేదు, నేను సుఖ సాయం చేయలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక డబ్బా తీసుకొని ఇట్లా తిరిగినాం అన్నట్టు ఇంటింటికి.
చందా.
చందగాది ఇక సోమవారం శనివారం ఇట్లా దాని పేరు మీద ఎవరైనా రూపాయి 1 రూపాయి వేయండి, 2 రూపాయలు అట్లా చేసి ఆ పైసలు కూడా ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే దాన్ని కూడా వడ్డీ, ఆ వడ్డీతోటే వచ్చిన పైసలతోటి ఇప్పుడు 8-9 లక్షలది మందిర్ కట్టినాం మంచిగా.
మరి కొత్త వాళ్ళు ఇట్లా రైతు సంఘాలు ఇట్లా చాలు చేయాలంటే ఎట్లా చాలు చేయాలి ఫస్ట్?
వారు ఊరోళ్ళు ఫస్ట్ చర్చించాలి, మనం రైతు సంఘం ఎందుకు చాలు చేయాలి అనేది వాళ్ళకు కొద్దిగా దాని ద్వారా లాభాలు ఏంటిది అవి చర్చించాలి ఊర్లో ముందు కూర్చొని. లేకుంటే వేరే ఊరు పక్క ఊరిలో వాళ్ళు వచ్చి ఒకసారి చూడాలి. సంఘం ఉన్న రైతు సంఘాలు ఉన్న ఇట్లా పొదుపు సంఘాలు ఉన్న ఆ ఊర్లో వచ్చి చూస్తే వాళ్ళకు కొద్దిగా అవగాహన అనేది వస్తుంది. ఇక డైరెక్ట్ వాళ్ళు మేమైతే పోయి మీరు చేయమంటే కూడా అరే వీళ్ళు వేరే ఊర్లో నడుస్తుంది, మా ఊర్లో నడవదు అని అంటారు. ఇప్పుడు ఎందుకంటే సార్ మెయిన్గా ఇప్పుడు సంఘాలు నడుస్తుంది అన్ని ఊర్లలో, కానీ ఇక్కడ ఇప్పుడు ఈ పొజిషన్లో ఎట్లా అంటే నేను ఒక 9 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఒక్క ఊర్లో కూడా ఇది ఎలక్షన్ వచ్చిందంతే కథం, ఆయన ఒక పార్టీ అయినా ఒకడు వాళ్ళ ఊరు ఊరులోదే లొల్లి పెట్టుకుంటున్నారు ఎక్కడైనా.
లొల్లి పెట్టుకుంటున్నారు. ఇట్లా అవుతుంది.
దాంట్లో మళ్ళీ కథం ఏ కట్టకపోతే వాళ్ళు ఏం చేస్తారని ఉంటుంది. కానీ మా ఊర్లో అట్లా లేదు. ఎంత పెద్ద పటేలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఊర్లో లోన్ తీసుకుంటే అది కట్టాల్సిందే.
ఇప్పుడు పంట అమ్మేటప్పుడు ఎట్లా చేస్తున్నారు మరి మీరంతా కలిసి?
పంట అమ్మేటప్పుడు ఫస్ట్ సీసాయి చూస్తున్నాం, రేట్ బాగున్నదా, సీసాయిలో ఉంటే ఇక్కడనే జైనులోనే ఇస్తున్నాం. అందరు కలిసి ఆయన పోయి ఒకసారి మాట్లాడతాం ఆయనతోటి, ఆఫీసర్ తోటి. మా ఊరు ఉన్నది, ఒక్క గాడిలోనే తీసుకురావాలా లేకుంటే దగ్గర ఉంటుంది కదా మనకు, ఎడ్ల బండి కూడా తీసుకుపోతాం.
అవును.
తీసుకురండి అని అంటే ఫస్ట్ ఒక 2-3 సంవత్సరాల ముందు అయితే ఆయనకు తీసుకొచ్చి ఇంటికాడ పత్తి చూపెట్టుడు, ఇదే పత్తి నింపి తీసుకొని వస్తాం మేము. అక్కడ వచ్చి ఇది నీళ్లు కొట్టింది, ఇది గిట్లు ఉన్నది అని అట్లా సతాయించకు, రైతులది స్వచ్ఛమైన ఉంటుంది, నీవు వచ్చి చూడు ఇప్పుడు సేమ్ ఇదే పత్తి ఉంటుంది అక్కడ.
మరి విత్తనాలు మంచి విత్తనమా కాదని ఎట్లా మీరు మీటింగ్ పెట్టుకొని చెప్పిండ్రు? ఏ విత్తనాలు కొనుక్కోవాలని అందరు మీటింగ్ పెట్టి మాట్లాడుకున్నారా?
అది మాట్లాడుకుంటున్నాను ఎందుకంటే ఇక నా భూమి హలుకున్నది, నేను కొద్దిగా హల్క <laughs> సీడ్స్ తెసుక, ఇది దొరకలేదు, ఇది 900కి లేకుంటే ఒక్కటి ఇస్తారని. కానీ అది ఇక ఎవరికి లైక్ ఉన్నది వాళ్ళకు అది.
మరి ఒక రైతు బాగా కష్టంలో ఉన్నాడు, ఒకసారి ఇటు చేనుకు పైసలు ఇస్తారా, అటు హాస్పిటల్ కోసం పైసలు ఇస్తారా?
హాస్పిటల్ కూడా ఇస్తాం, సీను కూడా ఇస్తాం. అంటే ఎమర్జెన్సీ అయినా ఎమర్జెన్సీ చూస్తాం కదా, మాకు తెలుసు.
మొత్తం జీరో బ్యాలెన్స్ అయిపోదా మీ దగ్గర ఎప్పుడు కూడా?
ఎప్పుడు అయిపోతుంది అంటే ప్రతి సంవత్సరం మాకు దాదాపు 15 లక్షలు అంటే
మనిషికి లక్ష లక్ష తీసుకుంటే 15 మంది అయిపోతారు కదా, 50-50 వేలు తీసుకున్నాను
అట్లా లక్ష లక్ష ఇవ్వం కదా. ఇక నాకు 2 ఎకరాలు ఉన్నది, 3.
20,000 ఇస్తారు మీరు.
అవును, నేను కూడా తీసుకోను కదా, మరి వెళ్ళాలి కదా లోన్ రిక్వైరీ కంపల్సరీ చేయవలసిందే.
ఇప్పుడు జీరో బ్యాలెన్స్ చేసేస్తారా మీరు, ఏమన్నా ఉంచుతారా?
జీరో బ్యాలెన్స్ ఉండదు, ఒక బ్యాంక్లో ఉంటుంది కొద్దిగా. ఇప్పుడు కూడా దాదాపు 5-6 లక్షల దాకా ఉన్నాయి. ఇంకా ఎమర్జెన్సీ పడితే అట్లా ఇవ్వం.
ఎమర్జెన్సీ పడితే ఇస్తారు పాప. 1,00,000 2 లక్షలు కూడా ఇస్తారా? మరి అవును, ఇప్పుడు వ్యవసాయ భూమి తక్కువ ఉన్నది, ఆయనకు హాస్పిటల్ వెళ్ళాల్సి వచ్చింది, బాగా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు ఆయన, ఆయనకి ఇవ్వలేరా?
అవును, ఆయన అడగరు కదా సార్, ఎందుకంటే ఆయనకు సోమత ఉన్నంతే అంటే 20, 30, 50, 50 లోపే అడుగుతారు. అంటే
ఆయనకు 2 లక్షలు ఖర్చు వస్తే అడగలేడు ఆయన, ఇవ్వలేరా మీరు?
మేము ఇవ్వలేమంత, మళ్ళీ వేరే వాళ్ళకి సురుటి ఆయన తీసుకురావాలి.
సో అందరికీ ఒకటే రూల్ ఉంది మీ పొదుపు సంఘం ద్వారా.
రూల్ ఉన్నది, రూల్ ఉన్నది, ఇస్తాం ఇట్లా. కానీ ఆయనకు కొద్దిగా కట్టే కెపాసిటీ కూడా ఉండాలి. 1 లక్ష 2 లక్షలు తీసుకొని మళ్ళీ వెళ్ళకపోతే ఇబ్బందే కదా ఆయనకు.
సో మీ పొదుపు సంఘం ద్వారా ఇంకేం సేవలు చేయాలనుకుంటున్నారు ముందు ముందు రోజులలో మీరు?
యూరియా డిఏపి మేమే తీసుకురావాలి అంటే అదే లైసెన్స్ కొరకు ఒకటి మా ప్లాన్ వచ్చేసింది. కానీ ఇప్పుడు దానికి GST కావాలట, లైసెన్స్ తీసుకోవాలి అని ఉన్నది. కానీ అది ఎట్లా ఉన్నదో దాని గురించి కొద్దిగా ఆలోచించుతామని ఒక ఐడియాలో ఉన్నాం. మళ్ళీ ఫ్యూచర్లో ఎవ్వరు కూడా సేట్ కానీ సావుకారు కానీ పోవద్దు, మా పిల్లగన్లు వెళ్ళొద్దు.
అక్కడికి వెళ్ళొద్దు,
సపోజ్ ఒక బ్యాంక్ లోన్ కూడా తీసుకోవద్దు అనే ప్లాన్ మాది నడుస్తున్నది. అట్లా ఇక్కడ కావాలి అంటే మేము ఒకసారి ఇక్కడ ముల్క్నూరు పోయినాం సార్. అక్కడ చూసిన నేను, అంటే ఇప్పుడు వాళ్ళు కోట్ల టర్న్ ఓవర్ ఉన్నది. అక్కడ కొద్దిగా చూసి మేము ఇక్కడ నడిపిస్తున్నాం అన్నట్టు.
మరి సంతోషంగా ఉన్నారా మీ పొదుపు సంఘాల ద్వారా మీరు?
ఖచ్చితంగా సంతోషం ఉన్నాం. సంతోషం అంటే మా డాడీ ఉండేటప్పుడు పత్తి వెళ్ళిందా వెళ్ళక ముందే ఆయన సేట్ వచ్చి ఇంటికాడ అడిగాడు, పత్తి వెళ్ళిందా లేదా, ఎప్పుడు వేస్తారు, ఎంత వెళ్తుంది. అక్కడ ఉండే అప్పుడైతే 10-5 వేలు బాకీ ఉంటుండే, కానీ ఆయన 10 సార్లు వస్తుండే. ఒక కుంటలు వెళ్ళినా కూడా ఆయన తీసుకుపోయి పెడుతుండే. అంటే
చాలా బాగుంది మీరు చేస్తున్నటువంటి పొదుపు సంఘాల ద్వారా రైతులకు సేవ చేస్తున్నారు, రైతులకు సహాయపడుతున్నారు, కష్టాలు ఉన్న రైతులను ఆదుకుంటున్నారు. మీ పొదుపు సంఘం మరింత అభివృద్ధి చెందాలి, చాలా పై స్థాయికి ఎదగాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు లేదా మీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా phone number 86390 48 526.
86390 48 526. Thank you అండి.
Thank you. Ram Ram.
రైతు అంతరంగం శీర్షికన పొదుపు సంఘాలు రైతులకు లాభాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం ఉషేగాం గ్రామ రైతు సోయం భానురేఖతో యు దినేష్ పెట్టిన, క్షమించండి, సోయం సూర్యభానుతో యు దినేష్ పెట్టిన ముచ్చటది. ఇల్లు యోసం కార్యక్రమంలోని ఇప్పటి రెండు ముచ్చట్లను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad. రేపు రాత్రి 7:15కు కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. పత్తిలో ప్రస్తుత దశలో ఆశించే చీడపీడలు యాజమాన్యం గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. రేపు రాత్రి 7:15కు కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో. వ్యవసాయదారుల కార్యక్రమం ఇల్లు వ్యవసాయం సమాప్తం. akashvani adilabad 100.2 FM మనసు నిండా.